ఈ akshaya tritiya నుంచి కొన్ని రాశుల వారికి విశేషమైనటువంటి యోగాలు కలుగుతున్నాయి. అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యారాశి వారికి భాగ్యస్థానంలో లాభాధిపతి అయినటువంటి చంద్రుడు ఉచ్చలో ఉండడం కారణం చేత, గురువుతో యతి చెందడం కారణం చేత, గజకేసరి యోగం ఏర్పడడం వల్ల ఆకస్మిక ధన లాభానికి బాగా అవకాశం ఉంటుంది. వడ్డీ వ్యాపారాలు, రియల్ ఎస్టేట్, ఆర్థిక లావాదేవీలు లాభాల పంటగా సాగుతాయి. అనేక విధాలుగా లక్ష్మీ కటాక్షము కన్యారాశి వారిని వరిస్తుంది. ఉద్యోగ ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలకు బాగా డిమాండ్ పెరుగుతుంది. పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు కూడా వీరు ఆచరిస్తారు. మకర రాశి వారికి పంచమ స్థానంలో ఉచ్చలో ఉన్నటువంటి చంద్రుడు గురువుతో కలయిక చెందడం వలన ఉద్యోగంలో అధికార యోగము ఏర్పడుతుంది. సమర్థతకు ఊహించని గుర్తింపు కూడా లభిస్తుంది. ప్రతిభా పాటవాలు బాగా రాణిస్తాయి. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందుతాయి. వృత్తి వ్యాపారాల్లో రాబడి అంచనాలకు మించుతుంది. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. సంతాన ప్రాప్తికి అవకాశం ఉంటుంది. ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా ఉంటుంది. సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కూడా కుదిరే అవకాశము మకర రాశి వారికి సూచిస్తోంది. మీనరాశి వారికి ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ కూడా గురువు ఉచ్చలో ఉన్నటువంటి చంద్రుడితో కలవడం వల్ల ఏ ప్రయత్నం తలపెట్టినా కానీ విజయవంతం అవుతుంది. ఆదాయ ప్రయత్నాలు పూర్తి స్థాయిలో సఫలమవుతాయి. ఆశించిన పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా లభిస్తాయి. ఉద్యోగులకు తప్పకుండా పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారంలో కొద్దిపాటి మార్పులతో అత్యధిక లాభాలను పొందుతారు. మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉంటుంది మీనరాశి వారికి.